ప్రభాస్ అభిమానిగా చెప్తున్న ప్రభాస్ అభిమానిగా కాలు ఎవరైతే ట్రోల్ చేసి చెప్పి కాల్ పట్టిన రోజు అనేది రోజు నిజంగా ప్రశాంతి డీల్ చేసిన ప్రభాస్ని చూస్తుంటే ప్రశాంతి నిర్మించిన డైరెక్టర్ ఇంకా మన కన్నడలో దొరకడు ఒక బొగ్గనిలో ఒక డైమండ్ లాంటాడు అన్న మన ప్రశాంత్లు చాలా అంటే చాలా బాగుంది సినిమా ఎలివేషన్స్ కానీ ఒక ప్రభాస్ని ఎలా చూపించారు ప్రభాస్కి తగ్గ సినిమా ఒక ప్రభాస్ లాంటి కట్ట సినిమాలు చేస్తారు ఆది కురిచి రాధేశామని చెప్పి మేము కూడా శాంట్ చేసామంటాము ఫ్యాన్స్గా బట్ ప్రశాంతీలు నిజంగా గుడి కట్టొచ్చు బాహుబలి తీసిన తర్వాత గుండెలో పెట్టుకున్న రాజమౌళిని కానీ ఈసారి మాత్రం ప్రసంధీలు గుడి కడతారన్న ఆ ఎలివేషన్ కాకపోతే సినిమా స్టార్ట్ అయిన థర్టీ మినిట్స్ కొంచెం స్లోగా ఉంటుంది బట్ ప్రభాస్ ఎప్పుడైతే యాక్షన్ స్టార్ట్ చేస్తారు ఇంకా అప్పటి నుంచి ర్యాంపేజ్ అన్న ఫస్ట్ ఆఫ్ మన ప్రభాస్ ర్యాంపేజ్ చూస్తే సెకండ్ ఆఫ్ చాలా రోచుకోతో చూస్తాం ఇంకా వేరే లెవెల్లో ఎలివేషన్ ఉంటుంది సీట్లో కూర్చోలేరు అనమాట ఎగిరి ఎగిరి గంతిలేసి మరి చూస్తారు అలాగే రవి గారు బ్యాక్గ్రౌండ్ కూడా కే చెప్పగానే డబ్బు ఉంది ఇందులో చాలా బాగా ఇచ్చారు ఎమోషనల్ సీన్స్లో ఫ్రెండ్ ఆ మధ్య సాఫ్ట్ మ్యూజిక్ కావచ్చు అంతా కూడా సూపర్ అనమాట ఇంకా ఫైట్ సీన్స్ లాచిన బ్యాక్గ్రౌండ్ అయితే ఎవరిని సీట్లో గూజ్ గూజ్బంబ్స్ అనమాట రెండు మూడు గంటల సినిమా రెండు గంటలు బంప్ సీన్స్ ఉంటాయి అంటే మీరే అర్థం చేసుకోండి ఇంకా క్లైమాక్స్లో ఫస్ట్ కన్నా సెకండ్ టాప్ ఎక్కువ ఇంటు అంటే ఎక్కువ వైలెంట్గా ఉండబోతుందని ఇంటి అయితే ఇచ్చారు వాటి ఏంటంటే కేజీఎఫ్లో ఒక కుర్చీ కోసం చూస్తాడు ఇందులో రెండు మూడు కుర్చీలు అంటే దానికోసం ఒక రాజ్యం అందరూ ఎగబడతారు అది ఏం జరుగుద్ది అనేది ఒక రెండు టూ మినిట్స్ సెలిబ్రేషన్ సస్పెన్స్ అని చెప్పి అదైతే సూపర్ నిజంగా చెప్తున్నాను కదా బాడీ ట్రాన్స్ఫర్మేషన్ కావచ్చు లేదంటే డైలాన్ డెలివరీ కావచ్చు బజిల్స్ కావచ్చు వింటేజ్ ప్రభాస్ ఒక ఛత్రపతి బాబులి మిర్చి ఇలాంటి ప్రభాస్ మళ్ళీ చూసాం మేము మా ఫుల్ ఫీల్గా ఫుల్ బిర్యానీ పెట్టాం పది రోజులు తింటలేదు ఫుల్ బిర్యానీ పెట్టి అంత హ్యాపీగా ఫీల్ అవుతాం అంతకన్నా డబల్ హ్యాపీగా ఒక కాల్ రికార్డేస్ కాదు సట్ట మరీ తినిపోయిందని చెప్తున్నా సినిమా మూడు వేల కోట్లు పక్కా బాహుబలి రికార్డు పది రోజుల్లో క్లోజ్ చెప్తున్నా సూపర్ బ్లాక్ బస్టర్